Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈ మధ్యన అరుణాచలం వెళ్ళామని షార్ట్ వీడియో పెట్టాను కదండి. లాంగ్ వీడియో పెట్టడానికి ఇన్ని రోజులు టైం పట్టింది. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ, స్వామివారి దర్శనం, మాకు కొన్ని అద్భుతాలు జరిగినాయండి అక్కడ. వాటి గురించి, ఆ విశేషాల గురించి చెప్తాను ఈ వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము అరుణాచలం ఎప్పుడు వెళ్ళామంటే ఫిబ్రవరి ఫస్ట్ అంటే శనివారం. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరి వెళ్ళాము. బయలుదేరే ముందు పూజ చేసుకుని బయలుదేరామండి. లగేజ్ అంతా రెడీగా ఉంది. మాకు ట్రైన్ టికెట్లు దొరకలేదండి, బస్ టికెట్లు బుక్ చేసుకున్నాము. విజయవాడ నుంచి బస్ టికెట్లు బుక్ చేసుకుని వెళ్ళాము. ముందు మా ఊరు నుంచి బందర్ వెళ్ళాలండి. అక్కడ నుంచి విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి వెళ్ళాము. అరుణాచలం వెళ్ళాలి అనే కోరిక మన మనసులో గట్టిగా ఉంటేనే వెళ్ళగలమండి, లేదంటే వెళ్ళలేము. అది కూడా ఆ శివయ్య ఆజ్ఞతోనే వెళ్ళగలుగుతాము. ఈ మాట ఎందుకు అన్నాను అనేది అరుణాచలం వెళ్ళిన వీడియో వచ్చిన తర్వాత చెప్తానండి. ప్రజెంట్ మేము మా ఇంటి దగ్గర నుంచి ఆటో మాట్లాడుకుని బందర్ వెళ్ళిపోయాము. మేము వెళ్ళే హైవే పేరు ఒంగోలు టు కత్తిపూడి హైవే అండి ఇది. ఇప్పుడు ఈ రోడ్డు ఫోర్ లైన్ రోడ్డు అండి. త్వరలో సిక్స్ లైన్ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మీరు చూసేది పెడన బైపాస్ రోడ్డు. సిటీలోకి వెళ్లకుండా బయట నుంచి వెళ్ళిపోయేలాగా రోడ్డు వేశారు. విజయవాడ టు మచిలీపట్నం ట్రైన్స్ ఉంటాయి కదండి, అవి పెడన నుంచే వెళ్తాయి. పెడనలో స్టేషన్ కూడా ఉందండి, ట్రైన్స్ కూడా ఆగుతాయి. కింద రైల్వే ట్రాక్ ఉంటే పైన ఆ బ్రిడ్జ్ ఉందండి, అది చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను నేను. రైల్ ఓవర్ బ్రిడ్జ్ అంటారంట దీన్ని. ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. చూస్తున్నారు కదా, గేట్ దగ్గరకు వచ్చేసాము. గేట్ పడింది అనుకోండి, పది నిమిషాలు పావుగంట ఆపేస్తారు. మొత్తం జర్నీ వీడియో తీయలేదండి నేను, కొంచెం కొంచెంగా తీశాను. పెడన వరకే తీశాను అనమాట. తర్వాత విజయవాడ వెళ్ళినాక తీశాను మళ్ళీ. కొన్ని కొన్ని దైవక్షేత్రాలకు వెళ్ళాలనుకుంటామండి, కానీ కుదరదు. మన చేతిలో ఎంత డబ్బున్నా సరే కుదరదు, వెళ్ళలేము. మేము ప్రతి సంవత్సరం తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేవాళ్ళమండి. అలాంటిది సిక్స్ ఇయర్స్ నుంచి మాకు కుదరట్లేదు వెళ్ళడానికి. ఎందుకంటే నా గురించి తెలిసిన వాళ్ళకైతే చెప్పక్కర్లేదండి. నాకు ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నేను ఒకదాన్ని. మా ముగ్గురికి కుదిరి వీలు చూసుకుని వెళ్ళాలంటే వీలు పడట్లేదు. కరోనా వచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత శ్రీశైలం వెళ్ళామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫ్యామిలీ మొత్తం మేము కలిసి ఎక్కడికి వెళ్ళలేదు. సిక్స్ ఇయర్స్ తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి అరుణాచలం వెళ్ళే అదృష్టం వచ్చింది మాకు. మేము బస్ టికెట్లు ప్రైవేట్ ట్రావెల్స్లో బుక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేస్తున్నాము. ఇంటి దగ్గర నుండి గారెలు పెరుగావడ చేసుకుని తీసుకెళ్ళానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తినేసి బయలుదేరి వెళ్ళాము. మా పెద్దమ్మాయి మాతో పాటు ఇంటి దగ్గర నుంచి రాలేదు, కాలేజీ నుంచి వచ్చిందటు. మళ్ళీ అటు నుంచి కాలేజీకి వెళ్ళిపోయింది. నైట్ చక్కగా నిద్రపోయామండి. ఉదయాన్నే లేచి కూర్చున్నాము, బయట వ్యూ చూస్తున్నాము.
ముందు రోజు ఈవినింగ్ ఫోర్కి బయలుదేరితే మేము రూమ్కి వెళ్ళేసరికి నైన్ అయిందండి. అంటే సెవెంటీన్ అవర్స్ జర్నీ పట్టింది మొత్తం మాకు. అది కూడా ట్రావెల్స్ బస్సులో కాబట్టి ట్రైన్కి వెళ్ళామనుకోండి ఇంకా టైం పట్టేది. వచ్చేసామండి ఆ శివయ్య కొలువై ఉన్న అరుణాచలంకి, తిరువన్నామలై. మీకు కనిపిస్తున్న కొండనండి అరుణాచలం కొండ. అంత దూరం నుంచి కూడా గోపురాలు ఎంత బాగా కనిపిస్తున్నాయండి, పెద్ద పెద్ద గోపురాలు. గోపురాలు మామూలుగా ఉండవు అసలు. మన దగ్గర డబ్బు ఉన్న కొన్ని ప్రదేశాలకి ఆ దేవుడి పిలుపు లేనిదే వెళ్ళలేమండి. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నేను తర్వాత చెప్తానని చెప్పేసి అని. ఆ శివయ్య దగ్గరికి వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలని ఎవరికి ఉండదండి, అందరికీ ఉంటుంది. కాకపోతే కొన్ని పరిస్థితులు మనకి అనుకూలంగా ఉండవు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుందండి. మా ఇంట్లో లేడీస్ ప్రాబ్లం అనమాట. అవన్నీ చూసుకుని వెళ్ళాలంటే వీలు పడదు. మా ఇంట్లో మా పెద్దమ్మాయి కాకుండా మేము ముగ్గురు ఫస్ట్ టైం అండి అరుణాచలం వెళ్ళటం. మా పెద్దమ్మాయి సెకండ్ టైం అనమాట. తను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తనకు వీలు పడలేదండి. అంటే ఇబ్బంది ఏం లేదు, కాకపోతే టైం అనమాట, అందుకే వెళ్ళొద్దని చెప్పేసి అన్నాను. బయట నుంచే అరుణాచల శివయ్యకి దండం పెట్టుకోమని చెప్పానండి. ఈసారి వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేసి స్వామి దర్శనం చేసుకునే అదృష్టాన్ని కలిగించమని. మా పెద్దమ్మాయి కోరికని ఆ శివయ్య తీర్చాడండి. నలుగురం కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకునే అదృష్టం కలిగింది. తను అలా వెళ్ళి దండం పెట్టుకుని సంవత్సరం కూడా అవ్వట్లేదండి, సంవత్సరం లోపే జరిగిపోయింది. అట్లా సంవత్సరం లోపే ఆ శివయ్య మా కోరిక తీర్చాడు. నేనేమనుకున్నానంటే పిల్లలిద్దరికి ఒకసారి కుదరకపోతే ముందు వాళ్ళని తీసుకెళ్ళి ఇంకోసారి ఇంకొకరిని తీసుకెళ్దాం అనుకున్నాను. కానీ అందరికి ఒకేసారి కుదిరిందండి. ఈ వీడియోలోని ముందులో సిక్స్ ఇయర్స్ నుంచి శ్రీశైలం తప్ప ఎక్కడికి వెళ్ళలేదని చెప్పాను కదండి. మధ్యలో ఒకసారి షిరిడి వెళ్ళామండి మేము. రియల్ లైఫ్లో కొంతమందికి గురువులు ఉంటారు కదండి. నా లైఫ్లో బాబా అనమాట నాకు గురువు. నమ్మిన వాళ్ళకి కొండంత బంగారం అండి ఆ సాయిబాబా. నేనైతే ఆ శివయ్యని రాముణ్ణి ఎంత బాగా ఇష్టపడతానో బాబాను కూడా అంతే బాగా ఇష్టపడతాను. మేము ఇక్కడ బస్ దిగిన తర్వాత ఆటో మాట్లాడుకుని రూమ్కి వెళ్ళామండి. రూమ్కి వెళ్ళిన తర్వాత స్నానాలు చేసేసి టిఫిన్ చేసి ముందుగా రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాము. ఫస్ట్ రమణ మహర్షి ఆశ్రమానికి ఎందుకు వెళ్ళామంటే మా వారి కోరిక అండి అది. మా వారి కోరిక ఏమో కానండి, మా కళ్ళు కూడా అదృష్టం చేసుకున్నాయి. ఆశ్రమంలో ఎంత సైలెంట్గా ఉందోనండి. సైలెంట్గా ఉండాలని బోర్డులు పెట్టారు, ఎవరు నోటితో కూడా సమాధానం చెప్పట్లేదు. ఇప్పుడు మీరు చూసే ఈ కాటేజీలు అండి, అక్కడ ఉండటానికి అనమాట. ఫారినర్స్ చాలామంది వచ్చి ఉంటున్నారండి అక్కడ. ఈ ఆశ్రమంలో మన వాళ్ళకంటే, అంటే మన ఇండియా వాళ్ళకంటే ఫారినర్స్ ఎక్కువగా ఉన్నారండి. వాళ్ళందరూ కూడా మెడిటేషన్ చేయడానికి వచ్చారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మెడిటేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూసేదంతా కొండ కిందండి. స్కందాశ్రమం కొండ పైన ఉంది. కింద అంతా మెడిటేషన్ హాల్స్ ఉన్నాయండి, ఆఫీసులు ఉన్నాయి, కాటేజీలు ఉన్నాయి. మనం శివయ్యని దైవంలో ఎలా కొలుస్తున్నామో ఆ రమణ మహర్షి గారిని ఫారినర్స్ అందరూ దైవంలో కొలుస్తున్నారండి. చూస్తున్నారు కదా మర్రి చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయోనండి, ఎన్ని సంవత్సరాల చెట్లు అవి. మర్రి ఊడలు బాగా దిగిపోయినాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి బాగా.
అక్కడ ఎక్కువగా వాళ్ళు పెట్టే మొక్కల్లో సంపెంగ పూలు ఉంటాయి కదండి, ఆ మొక్కలు ఎక్కువగా పెట్టారు. ఆశ్రమంలో లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఫీజు కూడా లేదండి. చెప్పులు స్టాండ్ దగ్గర కూడా డబ్బులు తీసుకునే వాళ్ళు లేరు. అక్కడ మనం చేయాల్సింది ఒకటేనండి, మౌనం పాటించడం. మాట్లాడకుండా ఉంటే చాలు. పెద్ద పెద్దగా సౌండ్ చేయకుండా చిన్న చిన్నగా మాట్లాడుకుంటూ ఉంటున్నారు. సైలెంట్గా ఉండాలి మొత్తం అంతా. మెడిటేషన్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కదండి, వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండటానికి సైలెంట్గా ఉండమని చెప్తారు. ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకునే వాళ్ళు మనం కూడా డిస్టర్బెన్స్ చేయకూడదు కదా. అదంతా అడవి కదండి. ఇలాంటి చిన్న చిన్న కోతి పిల్లలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి అక్కడ బాగా. కోతులు మాత్రం ఎన్ని ఉన్నాయో రండి, చాలా ఉన్నాయి. ఏమీ అనట్లేదు, మనం ఏం పెడతంటే తినడానికి తీసుకుని వెళ్ళిపోతున్నాయి. కొన్ని చోట్ల ఫోటోలు వీడియోలు తీయొద్దని బోర్డులు పెట్టారండి, అలాంటి చోట్ల తీయలేదు నేను. కిందంతా చూసుకుని ఇలా కొండపైకి వెళ్తున్నామండి. కొండపైన స్కందాశ్రమం ఉంది. న్యాచురల్గా పాత రోజుల్లో ఎలా ఉందో అలా నుండి వచ్చారండి. రోడ్డు ఏం వేయలేదు, స్టెప్స్ కూడా లేవండి. కొన్ని చోట్ల కట్టారు. రాళ్ళ మీద నుంచి ఎక్కుతూ వెళ్ళాలి మనం. పైన స్కందాశ్రమం దగ్గరికి వెళ్ళిన తర్వాత మెట్లు ఉన్నాయండి. మధ్యలో అంతా స్టెప్స్ ఏమి ఉండవు. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. మాతో పాటు మా అమ్మ కూడా వచ్చిందండి. మా అమ్మ కూడా రెండోసారి అరుణాచలం వెళ్ళడం. అది వరకు వెళ్ళినప్పుడు ఆ దేవుడిని దర్శనం చేసుకోలేదంట వాళ్ళు. అయ్యప్ప స్వాములతో కలిసి వచ్చారండి. గుడి క్లోజ్ చేసి ఉండేసరికి దర్శనం చేసుకోకుండా వెళ్ళిపోయారంట. మా అమ్మ వెళ్ళి ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుందేమోనండి, మళ్ళీ ఇప్పుడు వీలు పడింది. కొండపైకి వెళ్ళే దారిలో ఇలా బొమ్మలు పెట్టున్నాయండి, కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటున్నారు. మధ్య మధ్యలో ఆరెంజ్ జ్యూస్ అమ్మేవాళ్ళు కూడా ఉన్నారండి. పైకి వెళ్ళే వాళ్ళు దాహం వేస్తే మధ్యలో తాగి వెళ్తున్నారు. మేము ఆల్మోస్ట్ కొండపైకి వెళ్ళిపోయామండి. ఒక ఐదు నిమిషాల్లో ఆశ్రమానికి వెళ్ళిపోతాము. కోతులు చూసారా లైన్గా ఎలా కూర్చున్నాయో. కానీ మనుషుల్ని ఎవరిని ఏమీ అనట్లేదండి. అవి ఏమీ అనకపోయినా మనకుండే భయం మనకు ఉంటుంది కదా. కొంతమంది జాగ్రత్త కోసం కర్ర పెట్టుకుని వెళ్తున్నారు. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా స్కందాశ్రమానికి వెళ్ళాలనుకుంటే కనుక గిరి ప్రదక్షిణ చేయకముందే పైకి వెళ్ళండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు నొప్పులుగా ఉంటాయి కదా, కొంచెం పైకి వెళ్ళలేరు. మేము ఇంటి దగ్గర నుంచి శనివారం బయలుదేరి వెళ్ళాం కదండి. ఆదివారం స్కందాశ్రమానికి వెళ్ళాము. మేము కొండపైకి ఎక్కిన తర్వాత తీసిన వీడియో అండి. చూడండి అరుణాచలం గుడి గోపురాలు ఎలా కనిపిస్తున్నాయో. ఒక్కొక్క గోపురం ఉందండి, అసలు మామూలుగా మాటలా చెప్పలేను, ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉన్నాయి అవి. కొండపై నుంచి అరుణాచలం మొత్తం కనిపిస్తుందండి, చాలా బాగుంది. కింద నుంచి చూస్తేనేమో అరుణాచలం కొండ కనిపిస్తుందండి మనకు బాగా. పైనుంచి చూస్తుంటేనేమో అరుణాచలం మొత్తం కనిపిస్తుంది. అట్లా స్కందాశ్రమంలో ఫోన్ తీయడానికి కూడా వీల్లేదండి. ఆ దేవుడు అంటే భక్తి ఉండి మెడిటేషన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్కందాశ్రమానికి వెళ్ళి మెడిటేషన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మెడిటేషన్ చేసి హెల్త్ కాపాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంటి దగ్గర మెడిటేషన్లో కూర్చుంటే నా బుర్ర నిండా చెత్త చెత్త ఆలోచనలు ఉండేవి. మెడిటేషన్ చేసేటప్పుడు ఏదో ఒకటి తలుచుకుంటూ, అంటే ఆ దేవుడి నామాన్ని తలుచుకుంటూ అయినా సరే మెడిటేషన్ చేస్తే ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఒక్క పాయింట్ మీదనే మన మనసు నిలిచేలాగా చేయాలి, అప్పుడే చేయగలుగుతాము. అది ఒక సాధన లాంటిదండి. ప్రతిరోజు చేస్తూ ఉండాలి, చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది.
పైనుంచి కిందకు వచ్చిన తర్వాత తీసిన వీడియో అండి. కిందకు వచ్చిన తర్వాత ఇలా నెమళ్ళు కనిపించినాయి మాకు. బాగా దగ్గరకు వెళ్ళి తీసానండి వీడియో. అవేమీ అనట్లేదు, కదలలేదు, అలాగే ఉన్నాయి. వైట్ పీకాక్ ఉంది చూస్తున్నారు కదా, దానికి తోకలేదు, దీనికి మాత్రం తోక ఉంది. చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ నుంచి సమాధి మందిరానికి వెళ్ళామండి. మెయిన్ మెడిటేషన్ హాల్ ఇదేనమాట. ఇక్కడ శివలింగం ప్రతిష్ఠ చేశారు. వెనుక రమణ మహర్షి గారి విగ్రహం ఉంది. ఆ సమాధి మందిరమే దేవాలయం అండి. శివయ్యకి పూజలు చాలా బాగా చేస్తున్నారు. పూల అలంకరణ కూడా చాలా బాగా చేశారు. మేము అక్కడ నుంచి బయటికి వచ్చి భోజనం చేసి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చాము. ముందు రోజు నైటే మాకు కావాల్సినవి కొనుక్కుని గిరి ప్రదక్షిణ ఎక్కడ మొదలు పెట్టాలి అంటే తెలుసుకుని వెళ్ళామండి రూమ్కి. గోపురం చూస్తున్నారు కదా ఎంత ఉందో, మెయిన్ రాజగోపురం అండి ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు గిరి ప్రదక్షిణ. గిరి ప్రదక్షిణ చేయడానికి టైంతో పని లేదంటండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా చేయొచ్చంట. ఇక్కడ పూల రథం ఒకటి రెడీ చేశారండి. మేము వెళ్ళిన రోజు వసంత పంచమి. ఆ రోజు మరి అమ్మవారిని ఏమైనా ఊరేగింపు చేశారేమో. ఉదయం నుంచి రెస్ట్ తీసుకోకుండా తిరుగుతాను ఉన్నామండి మేము, అందుకనే ఉండలేదు, వెళ్ళిపోయాము. గుడి బయట కొబ్బరికాయలు, అరటిపళ్ళు, కర్పూరం, దీపాలు అన్నీ అమ్ముతున్నారండి. రాజగోపురం కొండ రెండు కనిపిస్తుంది చూడండి మీకు వీడియోలో. గిరి ప్రదక్షిణ చేసే టైంలో మాకు టోపీ అమ్మ కూడా కనిపించిందండి. కనిపిస్తారని చెప్పేసి నేను అనుకోలేదు, అయినా కనిపించారు మాకు. నేను టోపీ అమ్మని లాంగ్ వీడియోలు ఎక్కువసేపు చూపించలేదండి, ఎందుకంటే షార్ట్ వీడియోలు తీసాము ఎక్కువగా, అందుకే షార్ట్ వీడియోలు పెడతాను. చూస్తున్నారు కదా, చక్క పూలు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయలు, దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి అమ్ముతున్నారండి. దీపం కూడా ఆవు నెయ్యి వేసి. మనం ఎంతమంది ఉంటే అన్ని దీపాలు తీసుకుని కొబ్బరికాయ కొట్టి కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ మొదలు పెడుతున్నారండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, అందులో పెడతారండి దీపాలు వెలిగించి, అది ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ కర్పూరం వేస్తారనమాట. కర్పూరం వేసి దండం పెట్టుకుని వెళ్తారు. రాత్రిపూట విద్యుత్ దీపాల కాంతుల్లో గుడి అందాలు ఇంకా బాగున్నాయండి. దీపాలు వెలిగించే ప్లేస్లో దీపాలు, కర్పూరం వెలిగించే ప్లేస్లో కర్పూరం ఎప్పుడు వెలుగుతూనే ఉంటాయండి. దీపాలు అమ్మేవాళ్ళు ఉదయాన్నే ఉంటారా లేదంటే ఇప్పుడే కొనుక్కోవాలని అడిగితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటామని చెప్పారండి వాళ్ళు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే అమ్మవారి గుడి ఉందండి. మేము గుళ్ళోకి వెళ్ళలేదండి, బయట నుంచి దండం పెట్టుకుని అమ్మవారికి వచ్చేసాము. ప్రతి గుడి దగ్గర కర్పూరం వెలిగించే స్టాండ్లు పెట్టారు. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళందరూ అందులో కర్పూరం వేసి దండం పెట్టుకుని వెళ్తారు. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే కాఫీ షాప్ అని కనబడింది. అక్కడ తినడానికి అన్ని రకాలు ఉన్నాయండి. టిఫిన్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూసేవి వేడివేడి బాదం పాలండి. వేడివేడిగా ఇస్తారండి బాదం పాలు. పిల్లలు ఎక్కడికి వచ్చినా సరేనండి ఫాస్ట్ ఫుడ్ మాత్రం వదిలిపెట్టరు. అవి టేస్ట్ ఎలా ఉంటాయో తెలీదు, మా పిల్లలు మాత్రం ఆర్డర్ ఇచ్చేశారు. తర్వాత తినకుండా వదిలేశారండి. గుగ్గిళ్ళు తినాలనుకునే వాళ్ళకి అవి కూడా ఉన్నాయి. అంటే శనగలు అవి నానబెట్టి ఉడకపెడతారు కదా, అవి కూడా ఉన్నాయి. అలాంటివి నాలుగు రకాలు ఉన్నాయి. మా పిల్లలు ఆర్డర్ ఇచ్చినవి చూడండి ఎలా ఉన్నాయో. ఒకళ్ళేమో నూడిల్స్ చెప్పారు, ఒకళ్ళేమో పరోటా చెప్పుకున్నారు. పరోటాలు కర్రీ కలిపించారండి. అదే పరోటా సిక్స్టీ ఫైవ్ అంట. ఇద్దరూ వదిలేశారు తినకుండా బాగలేదని చెప్పేసి. నేనేమో ఆలు సమోసా చెప్పాను, మా అమ్మ ఒకటి నేను ఒకటి తీసుకున్నాము.
మళ్ళీ బాగున్నాయి అని చెప్పేసి మా వారు కూడా ఆలు సమోసా అడిగితే ఆలు సమోసా అని అడిగితే ఆరు సమోసాలు అని చెప్పేసి అని ఆరు సమోసాలు ఇచ్చారండి మా వారికి. లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళకి అర్థం కాక అలా ఇచ్చేశారు. ఆలు సమోసా అయితే బాగానే ఉందండి టేస్ట్. తర్వాత ఇడ్లీ ఆర్డర్ ఇచ్చారనమాట, ఇడ్లీ తీసుకున్నారు. ఇలా టిఫిన్ చేసేసి రూమ్కి వెళ్ళి పడుకుని ఉదయాన్నే నాలుగు గంటలకు లేసామండి. అసలు అయితే నాలుగు గంటలకల్లా బయలుదేరాలనుకున్నాము. మేము లేకటమే నాలుగు గంటలకు లేసాము. ముందు రోజునంతా నడిచి ఉన్నాం కదా, అలసిపోయాము. వింటర్ సీజన్ కాబట్టి మాకు ఈ టైంకి వెళ్ళి సరిపోయిందండి. అదే సమ్మర్లో అనుకోండి, ఈ టైంలో వెళ్తే రోడ్డు వేడెక్కిపోతుంది, నడవలేము. అంటే నేను చెప్పేది చెప్పులు లేకుండా నడిచే దాని గురించి అండి, చెప్పులు వేసుకుని కాదు. ఇది మరుసటి రోజు సోమవారం పొద్దున్నే అండి. గిరి ప్రదక్షిణకి వెళ్ళడానికి అందరం రెడీ అయ్యాము. మేము ఉన్న హోటల్లో వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో లైటింగ్లో. వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళామండి, స్నాక్స్ ఏమి తీసుకెళ్ళలేదు మేము. చెప్పులు లేవు కాబట్టి నడవలేకపోతే మధ్యలో సాక్స్ వేసుకుంటారని చెప్పేసి సాక్స్ కూడా తీసుకున్నారు మా వారు. ముందే సాక్స్ వేసుకోలేదండి, నడిచినంత దూరం నడిచిన తర్వాత నడవలేకపోతే అప్పుడు వేసుకుందాం అని చెప్పేసి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. రాజగోపురానికి నడిచి వెళ్ళేంత దూరంలో ఉన్నామండి మేము, అందుకని నడిచి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఐదుగురు ఉన్నాం కదా మా అమ్మతో కలిపి, ఐదుగురు ఐదు దీపాలు తీసుకున్నాము, ఐదు కొబ్బరికాయలు తీసుకున్నాము, కర్పూరం తీసుకున్నాము. దీపాలు వెలిగించే ట్రే చాలా వేడిగా ఉందండి, అందరూ వెలిగించడం వల్ల బాగా వేడిగా ఉంది. దీపాలు అక్కడ పెట్టి అగరత్తులు తెద్దామని చెప్పేసి నేను అవతలకు వచ్చాను. ఈలోగా వేరే వాళ్ళు వెలిగించేశారు, గాలికి వాటంతట అవే అంటుకున్నాయి. ఇంకా ఒక దీపం ఉంటే లోపలికి తీసుకెళ్ళి వెలిగించి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని కర్పూరం కూడా వేసి అందరం దండం పెట్టుకుని బయలుదేరామండి. ఆ శివయ్య దయ వల్ల గిరి ప్రదక్షిణకి ఎలాంటి ఇబ్బంది లేదండి. చూస్తున్నారు కదా నా వీడియోలో టోపీ అమ్మని చూపిస్తానని కల్లో కూడా అనుకోలేదండి నేను. అంతకుముందే మా వారు నేను అనుకున్నామండి టోపీ అమ్మ కనిపిస్తుందో లేదని చెప్పేసినని. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శివలింగాలు దర్శించుకుంటాం కదా, అలా లోపలికి వెళ్ళి వస్తుంటే ఒక చోట అప్పుడే వెళ్తున్నారండి. ఆవిడ వెనకాల చాలామంది జనం ఉన్నారు. ఏంటా అని చెప్పి ముందుకు చూస్తే టోపీ అమ్మ కనిపించింది. ఈ వీడియో నేను చేయలేదండి, మా పెద్దమ్మాయి చేసింది. ఆవిడ చాలా ఫాస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మా అమ్మాయి ముందుకు వెళ్ళిపోయి ఫాస్ట్గా వాళ్ళతో పాటు వీడియో చేసింది, నేనైతే చేయలేకపోయేదాన్ని. టోపీ అమ్మని అంత దగ్గరగా చూస్తానని అనుకోలేదండి నేను, చాలా దగ్గరగా చూశాను. టిఫిన్ చేయడానికి ఆగారు, అక్కడ కలిసామండి అందరం, చాలా బాగా దగ్గరగా చూశాను.
టిఫిన్
సెంటర్ దగ్గర ఆగకపోతే కనుక మాకు మళ్ళీ కనిపించేవాళ్ళు కదండి, మిస్ అయ్యేదాన్ని నేను చూడడం. ముందు చూశాను కానీ నేను వెనక నుంచి చూశాను, ఆవిడ మొహం చూడలేదు. అప్పుడు దగ్గరగా చూశానండి. అది షార్ట్ వీడియో పెడతాను, షార్ట్ వీడియోలు తీసాము. అరుణాచలం ఫస్ట్ టైం వెళ్ళాను. టోపీ అమ్మ దర్శనం జరగడం కూడా నాకు చాలా ఆనందం వేసిందండి. ఆవిడ మనిషి అంతా చూడడానికి బక్కగా ఆరిపోయి ఉన్నారండి, పీలగా, కానీ మొహంలో చాలా గ్లో ఉంది. నేను బయట దగ్గరగా చూసింది దత్తపీఠం చైర్మన్ అప్పాజీ గారినండి. ఆయన ఫేస్ కూడా చాలా గ్లో ఉంటుంది. నాకు అలాంటి గ్లో టోపీ అమ్మ ఫేస్లో కూడా కనిపించిందండి. ఎదుటి మనుషుల్ని మనం చూసే విధానం బట్టి కూడా ఉంటుందండి, ఆ మనస్తత్వాన్ని బట్టి మనకు కనిపిస్తారు. మా పెద్దమ్మాయి ఫోన్ తీసుకుని వాళ్ళతో పాటు వెళ్ళిపోయిందండి. నేను మా వారితో చెప్తా ఉంటున్నాను, మధ్య మధ్యలో టీలకి టిఫిన్లకి ఆగుతూ ఉంటారు ఆవిడ, కనిపిస్తే అప్పుడు కనిపించాలి మనకని చెప్పేసి అని. నేను అన్నట్టుగానే ఆవిడ టిఫిన్కి ఆగిన చోటనే కనిపించారు మాకు. గిరి ప్రదక్షిణ టైంలో ఆవిడ కనిపించడం మాకు నిజంగా అద్భుతంగా అనిపించిందండి.
నా జీవితంలో ఇదొక మిరాకిల్ అనమాట. ఆవిడ కనిపిస్తారని చెప్పేసి నేను అసలు ఊహించలేదు. దారి పొడుగుతా పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముతున్నారండి. ఇక్కడ చూడండి మీరు, బ్లాక్ అండ్ గ్రే కలర్లో కనిపిస్తుంది. ప్రదక్షిణ చేసేవాళ్ళ కాళ్ళ నొప్పులు వస్తే కనుక అక్కడ కూర్చుని కాళ్ళు అందులో పెడుతున్నారండి. కొంచెం రిలాక్స్గా ఉంటుందంట. మేము గిరి చుట్టూ ఉన్న అన్ని శివలింగాలను దర్శనం చేసుకున్నామండి. ఒక అగ్నిలింగం మిస్ అయినట్టున్నాము, అది మాకు తెలియలేదు. ఆ శివయ్య మమ్మల్ని మళ్ళీ అరుణాచలం తీసుకెళ్తాడు అనుకుంటున్నాను. మళ్ళీ వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తూ అన్ని శివలింగాలను దర్శనం చేసుకుంటూ స్వామివారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నాకు గిరి ప్రదక్షిణ టైంలో అద్భుతాలు జరిగినాయని చెప్పాలి. ఒకటి టోపీ అమ్మ కనిపించడం అయితే, మరొకటి మా వారు గిరి ప్రదక్షిణ ఆటోలో చేస్తానన్నారండి. అలాంటిది మా వారు కూడా నడిచారు. చూస్తున్నారు కదా, మోక్ష మార్గం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కూడా రాననే అన్నారండి, మళ్ళీ వచ్చారు ఆయనే. ఇక్కడ కూడా వీడియోలు తీయొద్దు, ఫోటోలు తీయొద్దు అని చెప్పేసి అంటున్నారు. తీస్తే కనుక ఫోన్ లాగేసుకుంటాం అంటున్నారు. బయట నుంచి రోడ్డు మీద నుంచి తీసుకోమని చెప్పేసి అంటున్నారు. అక్కడ నుంచి తీసాము, మేము లైన్లో ఉండగా తీసాము, క్యూ లైన్లో. మేము మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చింది షార్ట్ వీడియో పెడతాను చూడండి. మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చిన తర్వాత మా వారు సాక్సులు వేస్తున్నారండి. అక్కడ వరకు సాక్సులు లేకుండా నడిచారు. దారిలో వస్తుంటే ఇక్కడ సర్కిల్ ఉందండి. ఆ సర్కిల్లో ఎద్దు బొమ్మ ఉంది, చూడడానికి బాగుందని చెప్పేసి వీడియో చేశాను. ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి ఎలా అయినా తెలియదండి, కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది, లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకుని వెళ్ళండి, ఇబ్బంది ఉండదు. ప్రదక్షిణ చేసే వాళ్ళు ఉంటే మనకి ఇబ్బంది ఉండదండి. కాకపోతే ఈవినింగ్ మొదలు పెడుతున్నారు ఎక్కువగా. మార్నింగ్ కూడా అట్లాగే తొందరగా మొదలు పెట్టేసి తొందరగా అవజేసేస్తున్నారు. బయట దర్శించుకునే లింగాల్లో లాస్ట్ దర్శనం అండి ఈశాన్య లింగం. ప్రతి గుడి దగ్గర ఇలా దీపాలు అమ్ముతున్నారండి. దీపాలు పెట్టి కర్పూరం వేస్తున్నారు. కర్పూరం వేసి దండం పెట్టుకుని దర్శనం చేసుకుని వెళ్తున్నారు. గిరి చుట్టూరా ఎనిమిది లింగాలు ఉంటాయని చెప్పేసి నేను విన్నానండి. వాటితో పాటు సూర్యలింగం, చంద్రలింగం రెండింటిని కూడా దర్శనం చేసుకుని రావాలంటారు. మాకు ఒకటే కనిపించలేదు అగ్నిలింగం, అది వేరే సపరేట్గా రూట్లో ఉంటుందంట, మాకు తెలియక వచ్చేసాం మేము. ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చేసామండి. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది, దర్శనానికి వెళ్తున్నాము. గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది దీపాలు పూలు అవి తీసుకెళ్తున్నారండి. మేము పూలు తీసుకుని వెళ్ళాము. దీపాలు బయట వెలిగించామని చెప్పేసి అని దీపాలు తీసుకోలేదు. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత వెలిగించే అవకాశం ఇస్తారో ఎవరో అని చెప్పేసి అని మేము తీసుకెళ్ళలేదనమాట. దర్శనానికి వెళ్ళడానికి యాభై రూపాయల టికెట్ ఒకటే ఉందండి. మిగతా వాళ్ళంతా ఫ్రీగానే వెళ్ళేది. మేము ఫస్ట్ టైం వెళ్ళాం కదండి, దానికి తగ్గట్టుగా మేము గిరి ప్రదక్షిణ చేసిన వెంటనే దర్శనానికి వెళ్ళిపోయాము. ఆ రోజు దర్శనానికి మాకు మూడు గంటల టైం పట్టిందండి. దర్శనానికి టైం ఎక్కువ పట్టదని చెప్పేసి అన్నారని మేము వెంటనే వెళ్ళిపోయాము. కానీ ఇబ్బంది అయిందండి దర్శనానికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే ప్రదక్షిణ చేసి వచ్చాం కదా, చేసి వచ్చి లైన్లో నుంచోవాలంటే నుంచోలేకపోయాము. నేను పిల్లలు పర్లేదండి, కానీ మా వారు మా అమ్మ నుంచోలేకపోయారండి. చాలా ఇబ్బంది పడ్డారు, మామూలుగా కాదు. గోపురం చూడండి ఎంత ఉందో, లోపల నుంచి చూపిస్తున్నాను నేను మీకు క్యూలో ఉండి. ఇది రాజగోపురం లోపల సైడ్ నుంచి అండి నేను మీకు చూపిస్తుంది.
గోపురం దాటి లోపలికి రాగానే గుళ్ళోకి వచ్చేసాము, దర్శనం అయిపోద్ది అనుకున్నానండి. కానీ అలా జరగలేదు. మూడు గోపురాలు దాటి నాలుగో గోపురంలోకి వెళ్తే కానీ దేవుడి దర్శనం కాలేదు మాకు. గుడి ప్రాంగణం, గుళ్ళో మెయింటెనెన్స్ అంతా నీట్గానే ఉందండి, చాలా బాగుంది. గిరి ప్రదక్షిణ చేసిన వెంటనే దర్శనానికి వెళ్ళాం కదా. బయట మా వారు కానీ మా అమ్మ కానీ ఏమి తిన్నా కూడా తినలేదండి, తాగని కూడా తాగలేదు. మా చేతిలో వాటర్ బాటిల్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు అందరూ షుగర్ పేషెంట్సేనండి, ఎవరికి షుగర్ లేదు. మా వారికి మా అమ్మకి ఇద్దరికి ఉంది. కానీ చాక్లెట్స్ కూడా మేము వెంట తీసుకెళ్ళలేదు. మా అమ్మకి మధ్యలో షుగర్ డౌన్ అయిపోయిందండి. చోట్ల పట్టుకొచ్చేసి మొత్తం మనిషి అంతా తడిసిపోయింది. ఆ దేవుడికి కాపాడాడు అనుకున్నాను నేను. క్యూ లైన్లో నా పక్కన ఒక ఆవిడ ఉంటే ఆవిడ అడిగానండి, చాక్లెట్స్ ఉంటాయి ఇమ్మని. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు షుగర్ ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళేనండి. ఆవిడ కూడా అర్థం చేసుకుని గబగబా రెండు చాక్లెట్లు తీసి ఇచ్చారు. వెంటనే మా అమ్మ రెండు చాక్లెట్లు తిని వాటర్ తాగింది. అప్పుడు కంట్రోల్లో వచ్చిందనమాట. రెండు చాక్లెట్లు నమిలి మింగేసి వాటర్ తాగిందండి. వెంటనే లేచింది. నేను అదివరకు అనుకునేదానండి, చారుధామ్ యాత్ర వెళ్తారు కదా, కొన్ని ఇబ్బందులు ఫేస్ చేశారని చెప్తూ ఉంటారు మధ్య మధ్యలో న్యూస్. అలాంటప్పుడు నేను అంత దూరం వెళ్తాం దేనికి, ఎక్కడైనా దేవుడు ఉన్నాడు కదా వెళ్తాం దేనికి అనుకునేదాన్ని నేను. కాకపోతే క్షేత్రం యొక్క గొప్పతనం మహిమ ఉంటుందని చెప్పేసి అంటుంటారు కదా, అది నేను ఇప్పుడు గమనించానండి. గిరి ప్రదక్షిణ చేసి వెంటనే దర్శనానికి వెళ్ళి మళ్ళీ వచ్చి వెంటనే ఒక్కరోజేనండి మేము ఇబ్బంది పడింది. మళ్ళీ మామూలుగా మా పనులు మేము చేసుకుంటున్నామంటే ఆ దేవుడి గొప్పతనం కాకపోతే ఏంటండి. అరుణాచలంలో నాకు జరిగిన మరో అద్భుతం చెప్తాను వినండి. నాకు శివాభిషేకం అంటే చాలా ఇష్టం అండి. శివాభిషేకం చూస్తే చాలు నా మనసుకు చాలా ఆనందం కలుగుతుంది. నేను అది ఎలా గమనించుకున్నానంటే, లింగాభిషేకం జరిగే టైంలో కలిగిన ఆనందం వెంకటేశ్వర స్వామి అభిషేకం చూసిన టైంలో నాకు కలగలేదండి. మన మనసుకి తెలియకుండానే సంతోషం ఆనందం కలుగుతుందండి. అలా గమనించినప్పటి నుంచి కూడా నేను ఎక్కువగా లింగాభిషేకానికి వెళ్తుంటానండి. ఇక్కడ స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తీసుకుని బయటికి వెళ్ళి భోజనం చేసామండి. తర్వాత రూమ్కి వెళ్ళి కొంచెంసేపు కూడా రెస్ట్ తీసుకోలేదండి. మా వారు ముందే అన్నారు రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్దాం అని చెప్పేసి. కాకపోతే నేను రానని చెప్పేసి అన్నాను ముందు. రూమ్కి వెళ్ళిన తర్వాత కూడా వెళ్దామని అనుకోలేదండి. వెళ్ళిన తర్వాత కూర్చోకుండా స్నానం చేసేసి మొత్తం అందరూ సామాన్ అంతా సర్దేసుకున్నాం మేము. మా పిల్లలు మా అమ్మ రెడీ అవ్వలేదండి, వాళ్ళు రెస్ట్ తీసుకుంటా అన్నారు. నేను రెడీ అయిపోయి ఉన్నాను కదా, మా వారిని అన్నాను పదండి ఆశ్రమానికి వెళ్దాం అని చెప్పేసి. మా వారు కూడా పిల్లలు రానంటున్నారని వద్దులే అని చెప్పేసి అన్నారు. మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్దాం అన్నారు. నేను అనకపోతే కనుక మా వారు నన్ను కూడా తీసుకెళ్ళేవాళ్ళు కాదు. మా వారు నేను ఇద్దరం వెళ్ళామండి. ఇక్కడే అద్భుతం జరిగింది చూడండి. నాకు అభిషేకం అంటే చాలా ఇష్టం అన్నాను కదా, ఆ స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చాను. ఇక్కడ అభిషేకం చూశాను నేను. రమణ మహర్షి ఆశ్రమంలో మేము వెళ్ళే టైంకి అభిషేకం చేశారండి. నాకైతే మామూలుగా ఆనందం కలగలేదు. రోజు చేస్తారా ఆ రోజు చేస్తారా మాకు తెలియదండి. మేము వెళ్ళిన టైంకి మాత్రం అభిషేకం జరిగింది. ఆ శివయ్య నన్ను పంపించాడేమనుకున్నాను నేను అభిషేకం చూడడానికి. నేను వీడియోలో ఎలా చెప్తున్నా కానీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయండి నాకు. ఆ రోజు జరిగిన అద్భుతాల గురించి అంత బాగా జరిగింది ఆ రోజున. నాకు కలిగిన అద్భుతాలు అవకాశం నా వీడియో చూస్తున్న వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాను ఆ దేవుని మనస్ఫూర్తిగా. గుళ్ళో ఉన్న కొలను వరకే వీడియో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.